కాలభైరవుడు అంటే ఏమిటి? కాలభైరవుడిని ఎలా పూజించాలి?
ఈ విధంగా ఆ కాలాన్ని శాసింపజేసే శక్తి ఆ కాలభైరవుడికి ఉంటుంది కనుకనే ఆయన కాశీక్షేత్రంలో ఉంటారు. అందుకే కాశీక్షేత్రం వెళ్ళాలన్నా, గంగలో మునగాలన్నా, ఆయన్ను స్మరించాలన్నా, ఆయన దర్శనం కలగాలన్నా, ఆయన నామాన్ని పలకాలన్నా ఆయన ఆజ్ఞ కలగాలి.
ఓకే.
అలా కాలం కలిసి రావాలి అని మనకు వేదం చెప్తుంది. అందుకే కాళభైరవుడు స్వామివారిని స్మరిస్తే చాలు, పదాన్ని వెనక నేనున్నాను అంటాడు. ధ్యానిస్తే చాలు మన దేహంలో ఉంటాడు. ప్రార్థన చేస్తే చాలు మన మరణం ఆయన ఆలకిస్తాడు. ఆయనతో ప్రయాణం చేస్తే చాలు జీవితమంతను కూడా ఓటమి లేనటువంటి జీవితాన్ని నేను నీకు ఇస్తాను అంటాడు. కాకపోతే ఇక్కడ విషయం ఏమిటయ్యనగా, సంవత్సరంలో ఎన్ని నెలలు ఉంటాయండి?
పన్నెండు.
అలాగనే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వరూపం ఉంటుంది. ఇప్పుడు మీరు డబ్బులు సంపాదించారనుకోండి, చిన్న ఉదాహరణ, నేను ఒక్కొక్క యాభై వేలు అరవై వేల రూపాయలు సంపాదించారు. స్కూల్లో కట్టేదాన్ని ఏమంటారండి?
ఫీజు.
హాస్పిటల్లో ఖర్చు, వైద్యం కోసం ఖర్చు పెడితే
ఫీజు.
రైట్. అలాగనే గుడిలో పూజ చేస్తే
అది కూడా ఆల్మోస్ట్ అలా అంతే.
అంటే గుడి గుడికి ఫీజు ఇవ్వరు. అంటే సమయ సందర్భాలను బట్టి సమయ సందర్భాలను బట్టి అంతెందుకు మన ఇంట్లో అమ్మ ఉంది. అమ్మ మన పుట్టినప్పుడు మనకు అన్ని సేవలు చేస్తుంది. అంటే ఆవిడ పని మనిషా అంటే కాదు. మనం చదువుకునే సమయంలో అమ్మ ఏం చేస్తుంది? విద్యాబుద్ధులు నేర్పిస్తుంది. అంటే అప్పుడు అమ్మ సరస్వతి రూపంగా మారిందా? మనం ఉద్యోగం చేస్తున్నాం, మనల్ని ఒక గైడెన్స్లో నడిపించేవారు ఎవరు? అమ్మ. అప్పుడు లక్ష్మీదేవిగా మారుతుంది. మనం ఏమన్నా గాడి తప్పిన జీవితంలోకి వెళ్తున్నాం, అప్పుడు మనల్ని నిందించేది ఎవరు? అమ్మ. అంటే అమ్మ శక్తి స్వరూపిణిగా మారిపోతుంది. అలాగనే కాలభైరవుడు కూడా మార్గశీర్ష మాస శుద్ధ అష్టమి అయిన జయంతి కూడా.
ఓకే.
అలాగా మార్గశీర్ష మాసం నుంచి మళ్ళీ తిరిగి కార్తీక మాసం వరకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రూపాన్ని స్వీకరిస్తూ ప్రకృతికి మానవాళికి ఏం కావాలో అందచేస్తూ మనిషి యొక్క జీవన విధానాన్ని గాడి తప్పిన జీవిత జీవితాన్ని గాడిలో ఉంచు ఉంచుతూ వారి యొక్క విజయానికి తిరుగులేనటువంటి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, సాధనను నేర్పిస్తాడు కాలభైరవుడు.